హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి bendakaya pulusukari. మనం ఎప్పుడైనా నార్మల్గా బెండకాయ ఫ్రై, bendakaya curry చేసుకుంటాం కదా, ఈసారి డిఫరెంట్గా bendakaya pulusukari చేసుకుందాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొద్దిగా చింతపండు, పల్లీలు, శనగపప్పు, కరివేపాకు, కొత్తిమీర, బెండకాయ. ఇలా నాన్ స్టిక్ కడాయి ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు ఇవన్నీ వేసి ఒకసారి ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. మనం బెండకాయల్ని ఫ్రెష్గా కడిగిన తర్వాత, కట్ చేసిన తర్వాత ఫ్యాన్ కింద అయినా లేదా ఎండలో అయినా లేదా మైక్రోవేవ్లో ఫైవ్ మినిట్స్ అయినా అలా ఆరబెట్టుకోవాలి. అలా ఆరబెట్టుకోవడం వల్ల బెండకాయలు అనేది జిగురు జిగురుగా అంటుకోకుండా పొడి పొడిగా ఉంటుంది, తొందరగా కూడా ఫ్రై అయిపోతుంది. ఇలా కరివేపాకు వేసిన తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఇలా తడి లేకుండా చూసుకోవాలండి. ఇవి ఇందులో వేసేసి ఒకసారి అయితే ఫ్రై చేసుకుందాము. ఈ bendakaya pulusukari తీయ తీయగా, పుల్ల పుల్లగా, కమ్మగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి, పుల్కాలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. డిఫరెంట్గా టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఇలా కొద్దిగా పసుపు వేసి ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసి దగ్గర పడేంత వరకు మనం పక్కకైతే ఉంచుకోవాలి. ఇలా మూత తీసిన తర్వాత ముక్కలు అయితే దగ్గర పడ్డాయి కదా. ఇప్పుడు ఇందులో మనకు తగినంత సాల్ట్, చిల్లీ పౌడర్, ధనియా జీరా పౌడర్ ఇలా వేసి మరొకసారి అయితే కలుపుకోవాలి. తగినంత షుగర్ అయితే వేసుకోవాలి. తీపికి తగినంత షుగర్ వేసుకోవాలి. కొందరు బెల్లం కూడా వేసుకుంటారు. నేను ఇక్కడ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా షుగర్ వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర ఇప్పుడు వేయాలి. తర్వాత లాస్ట్ ఫైనల్లో కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనం నానబెట్టుకున్న చింతపండుని గింజలు లేకుండా రసంని చేసి ఇందులో అయితే పోసుకోవాలి. ఈ ముక్కలన్నిటికీ పట్టేటట్టు బాగా అయితే మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు అయితే మూత అయితే పెట్టేయాలి. ఇలా టెన్ మినిట్స్ అయిన తర్వాత కర్రీ మొత్తం దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు కొద్దిగా ఇందులో నువ్వుల పొడి అయితే వేయాలి. నువ్వుల పొడి వేయడం వల్ల అది గ్రేవీ గ్రేవీగా అవుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. నువ్వుల పొడి వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలిపిన తర్వాత పైనుండి కొత్తిమీర చల్లేసి బౌల్లోకి తీసుకోవడం. ఎంతో టేస్ట్గా bendakaya pulusukari అయితే రెడీ.